జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఏడవ అధ్యాయము జ్ఞాన విజ్ఞాన యోగము ఇరవై ఆరవ శ్లోకము. వేదాహం సమతీతాని వర్తమానాని చ అర్జున భవిష్యాణి చ భూతాని మాంతు వేద న కశ్చన. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞాన విజ్ఞాన యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఇప్పుడు సకల లోకాలలో ఉండేటటువంటి ప్రాణులన్నీ నాకు తెలుసు. అంతేకాదు, ఇంతకుముందు భూతకాలములో ఈ సకల లోకాలలో ఉండేటటువంటి ప్రాణులన్నీ నాకు తెలుసు. అంతేకాదు, ఇక మీదట రాబోయే కాలములో, భవిష్యత్ కాలములో మూడు లోకాలలో నివసింపబోయేటటువంటి ప్రాణులన్నీ నాకు తెలుసు. అర్జున, ఈ మూడు లోకాలలో భూత భవిష్యత్ వర్తమాన కాలములలో ఉండేటటువంటి నాకు తెలియనటువంటి ప్రాణి అంటూ ఏ ఒక్కటి లేనే లేదు. అయితే ఇన్ని ప్రాణులలో ఏ ఒక్కరు కూడా నా గురించినటువంటి సంపూర్ణమైన జ్ఞానాన్ని పొందటము లేదు. ఇన్ని ప్రాణులలో ఏ ఒక్కరు కూడా నా గురించిన తత్వాన్ని యథాతథముగా తెలుసుకొని నన్నే ఆశ్రయించేటటువంటి వారు ఏ ఒక్కరూ లేరు. ఇన్ని ప్రాణులలో ఏ ఒక్కరు కూడా కృష్ణా నేను నిన్నే శరణు వేడుకుంటున్నా అని అనగలిగినటువంటి ప్రాణే లేదయ్యా అంటూ శ్రీకృష్ణ భగవానుడు తాను ఒక్కడు మాత్రమే ఈ జనన మరణ చక్రములో నుండి ఏ ప్రాణినైనా విముక్తుణ్ణి చేయగలిగిన వాడే అయినా ఏ ప్రాణి కూడా ఆ పరమాత్మను శరణు వేడుకోవటము లేదు అంటూ తన బాధను, మన బాగు కోరుతూ ఉండేటటువంటి తన యొక్క ఆర్తిని వ్యక్తపరుస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఆర్తిని గుర్తిద్దాం. ఆ శ్రీకృష్ణ భగవానుడు, ఆ శ్రీమన్నారాయణుడు ఒక్కడే మనను జనన మరణ చక్రములో నుండి విముక్తుని చేయగలిగినవాడు, శాశ్వతమైనటువంటి బ్రహ్మానందాన్ని అనుగ్రహించగలిగినవాడు అన్న వాస్తవాన్ని గుర్తించి ఆ శ్రీకృష్ణ భగవానుడిని, ఆ శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకునే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. వేదాహం సమతీతాని వర్తమానాని చార్జున భవిష్యాని చ భూతాని మాంతు వేద న కశ్చన. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము దశమస్కంధం పదవ స్కంధములో నలభై ఐదవ రోజు సూతమహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, దేవకీదేవి తన గర్భము నుండి ఆవిర్భవించినటువంటి బాలుని రూపములో ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని ప్రార్థన చేస్తుంది. హో భగవంతుడా, క్షణము, నిమిషము, గంటలు, సంవత్సరాలు ఇత్యాదిగా విభజింపబడినటువంటి కాలమంతా నీ శరీరమే కదా. నువ్వే సర్వమంగళ కారణుడవు. ఓ దేవా, ఏ లోకానికి వెళ్ళినా, ఏ లోకములో దాక్కున్నా ఎవ్వరు కూడా జన్మ మృత్యు జరావ్యాధులు అనేటటువంటి నాలుగింటి నుండి బయటపడలేరు కదా. కానీ ఓ దేవా, త్వత్పాదాబ్జం ప్రాప్య యదృచ్ఛయా అద్య సుస్థః శేతే మృత్యురస్మాత్ అపైతి. నువ్వు ఇప్పుడు ఆవిర్భవించటము వలన మృత్యువే నీకు భయపడి పరిగెడుతోంది. నీ అనుగ్రహము చేత నీ చరణారవిందములను ఆశ్రయించినటువంటి జీవులందరూ పరిపూర్ణమైనటువంటి మనశ్శాంతితో నిద్రిస్తున్నారు స్వామి. ఓయి భగవంతుడా, భక్తుల భయాన్ని తొలగించేటటువంటి వాడివి నువ్వు. అందుకని ఇప్పుడు కంసుని నుండి మమ్మలందరినీ కాపాడవా. నీ దివ్యమంగళ విగ్రహాన్ని ఒంటి నిల్చి పురాణయోగులు యోగ మార్గ నిరూఢులై కంటి మందురు. యోగులు తమ తమ ధ్యానములో నీ దివ్యమంగళ విగ్రహాన్ని దర్శిస్తూ ఉంటారు. కానీ మా ప్రత్యక్షం మాం సదృశాం కృషీష్ఠాః, నువ్వు ఈ చర్మచక్షువులతో చూచేవారికి నీ రూపాన్ని చూపించకు తండ్రి అంటూ దేవకీదేవి శ్రీమన్నారాయణుడిని ప్రార్థన చేస్తుంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఏడవ అధ్యాయము ఇరవై ఆరవ శ్లోకము. వేదాహం సమతీతాని వర్తమానాని చార్జున భవిష్యాని చ భూతాని మాంతు వేద న కశ్చన. వేదాహం సమతీతాని వర్తమానాని చార్జున భవిష్యాని చ భూతాని మాంతు వేద న కశ్చన. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.